ఓటు ఎవరికి వేస్తారు?
మేమైతే కాంగ్రెస్ కే వేస్తాం.
ఎందుకు వేయాలి కాంగ్రెస్?
కాంగ్రెస్ కి ఇప్పుడు ఎమ్మెల్యే వాళ్ళే ఉన్నారు కాబట్టి అట్లా.
వాళ్ళే ఎమ్మెల్యేలు ఉంటే ఎంపీలు కూడా ఎందుకంటే ఒకటే ఉంటే ఏం మీకు వచ్చే బెనిఫిట్ ఏంటి?
ప్రభుత్వం వాళ్ళదే కదా.
మరి జాతీయ స్థాయిలో కాంగ్రెస్ వస్తుందని నమ్మకం ఉందా?
ఆ ఉన్నదండి, వస్తుందని నమ్మకం అయితే ఉంది.
Congress
ఎందుకు వేయాలి కాంగ్రెస్?
అభిమానం
అంటే అభిమానం ఓకే, అభివృద్ధి ఏమన్నా జరిగిందా ఈ రేవంత్ రెడ్డి పాలనలో?
ఇప్పుడే వచ్చింది. అభివృద్ధి అనేది టైం పట్టిందిగా.
ఇంట్లో ఎన్నికల్లో ఎట్లా ఉంది పరిస్థితి ఖమ్మం?
ఎవరి మనసులో ఏముందనేది ఎట్లా చెప్తారు?
మీరు అంటే జనరల్ గా వేవైనా మీరు అనుకునే విధానమైనా ఎట్లా ఉంది?
జనరల్గా కాంగ్రెస్ పార్టీ
ఎందుకు సార్ కాంగ్రెస్ ఎందుకు వేయాలి ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితుల్లో?
ప్రస్తుతం వాళ్ళు వచ్చి మూడు నెలలే కదా, ఇంకా ఏమీ తెలియలేదు కదా, దానికోసం.
కానీ రేవంత్ రెడ్డి పాలన ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది, ఫైన్, అన్ని అన్ని బాగానే ఉన్నాయి ప్రస్తుతం.
అంటే ఏంటి మీకు సాటిస్ఫాక్టరీ ఎట్లా? మీరు ఏం లబ్ధి పొందుతారా?
అన్ని రైతు బంధు వస్తున్నాయి, అన్ని వస్తున్నాయి.
కానీ రైతుల మీద బీఆర్ఎస్ ప్రధానంగా పెద్ద ఎత్తున ఇవాళ ఆరోపణలు చేస్తున్నారు, రైతు మాఫీ అని, రుణమాఫీ చేయలేరని చెప్తున్నారు.
చేస్తానన్నారు రేపు ఆగస్టు ప- వాళ్ళు ఐదేళ్ళు చేయలేంది మా వీళ్ళంతా నాలుగు నెలల్లో ఎందుకు అని ఎక్స్పెక్ట్ చేయాలి.
కానీ ప్రజల్లో ఆ దిశగా ఆలోచన జరుగుతుందంటారు
కంప్లీట్ గా జరుగుతుంది. ప్లస్ పది ఐదు ఎకరాల పైన వాళ్ళకి ఇది కూడా జరిగిందిగా, రైతు భరోసా కూడా పడేదిగా.
కాబట్టి హోప్ ఉంది.
ఓకే.
రెడ్డి గారికి వెళ్తాడు.
ఏ రెడ్డి గారు?
ఆయన సురేందర్ రెడ్డి గారి కొడుకు రఘురామ రెడ్డి గారికి పంపరు.
రఘురామ రెడ్డి గారు
రఘురామ రెడ్డి గారికి తిరుగులేదు, అంతే.
అంతేనా?
రఘురామ రెడ్డి గారికి తిరుగులేదమ్మా.
ఎందుకు ఎందుకు వేయాలి సార్ కాంగ్రెస్ ఓటు?
కాంగ్రెస్ కా కాంగ్రెస్ ఏముంది, మార్పు కోరుకున్నారు. ఏంటి KCR మింగి మింగి ఉండు. ఏంటి రేవంత్ రెడ్డి రాబోయే రోజులలో సెంట్రల్లో కూడా కాంగ్రెస్ వస్తుంది. రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు.
వస్తారని నమ్మకం ఉంది.
మాది మాత్రం పక్కా టీడీపీ. మీ సపోర్టు రెడ్డి గారికి చేస్తున్నాం.
కానీ టీడీపీ అయి ఉండి ఇప్పుడు టీడీపీ బీజేపీ అలయన్స్ లో ఉంది కదా, మరి మీరు ఎట్లా కాంగ్రెస్ సపోర్ట్ చేయాలి?
మాకు ఇక్కడ లేదు, ఆంధ్రాలో అన్నారు. ఏంటి
సో ఈసారి కూడా టీడీపీ కాంగ్రెస్ సపోర్ట్ చేస్తుంది తెలంగాణలో చేస్తున్నారు.
చేస్తున్నా, సపోర్ట్ చేస్తున్నా.
ఇప్పుడు మనం ఏం చెప్పగలం? మూమెంట్ లో ఎవరు డబ్బులు ఎక్కువ ఇస్తే వాళ్ళు వాళ్ళు వేసేస్తారు, అందులో అనుమానం లేదు. నైతిక నిజాయితీ ఏడ నిలబడి ఉన్నారు జనాలు, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళు చేసేస్తారు.
సో మీరు అట్లా కాదు కదా,
మేము ఆ టైంలో కొంచెం ఆలోచించి చేసేస్తాం.
ఏంటి మీరు ఆలోచిస్తే ఎవరు కనిపిస్తారు ఇప్పటికైతే?
ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది కనుక కాంగ్రెస్ కు వేయాలనేటువంటి అభిప్రాయం ఉన్నది.
వేస్తే ఏంటి లాభం?
కొన్ని కొన్ని పథకాలు ప్రవేశపెట్టాడు కదండి రేవంత్ రెడ్డి గారు.
అవి అమలు జరగాలంటే మళ్ళా కేంద్రంలో కూడా వీళ్ళ బలం ఉంటే వీళ్ళకి సపోర్ట్ గా ఏదైనా చేయగలుగుతారు. ఏదైనా
కేంద్రంలో వస్తున్న నమ్మకం ఉందా?
ఆ కేంద్రం రాకపోయినా కూడా వీళ్ళ బలం ఇక్కడ ఉంటే కేంద్రంలో చూపెట్టగలరు. అడగటం, చేయటం, చెందటం అనేది జరుగుతుంది.
అందుకని కాంగ్రెస్ వేయాలి. మరి ఈ వంద రోజుల్లో రేవంత్ రెడ్డి వచ్చినాక ఏం లబ్ధి జరిగింది, ఎట్లా ఉంది పాలన?
చాలా వరకు పర్వాలేదు, ఇంకా ముందు కంటే చాలా వరకు పర్వాలేదు. ఆయన KCR గారు పది సంవత్సరాల పాటు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. ఎంతో మంది చచ్చిపోయారు. ఆర్టీసీ వాళ్ళు ఎంతో మంది ఉద్యోగం వాళ్ళు స్ట్రైక్ చేస్తే ఎంతో మంది చచ్చిపోతే కనీసం ఒక్కరిని కూడా మందలించలేదు.
ఖమ్మంలో పార్లమెంట్ ఎన్నికలు ఎవరికి ఓటేస్తారు?
Congress పార్టీ.
ఎందుకు వేయాలి కాంగ్రెస్?
Congress చాలా మంచి పనులు చేసింది కాబట్టి చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు బీజేపీ గవర్నమెంట్ కనీసం పది సంవత్సరాల నుంచి ఏలుతుంది భారతదేశాన్ని. ఈ భారతదేశంలో వీళ్ళు చేసిన అభివృద్ధి గురించి ఎక్కడా ఒక్క ముక్క కూడా చెప్పలేదు ఇప్పటి వరకు. వాళ్ళు చెప్పేది కేవలం మతము, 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 రాముడు, జై శ్రీరామ్ అంతే తప్ప కులాలు విభజించటం, మతాలని వేరు చేయటం, దేవుడు అనే పేరు చెప్పుకొని వాళ్ళు గెలవటం తప్ప అభివృద్ధి అనేది లేదు. ఉద్యోగాలు అన్నారు, లేవు. ఎవరికేమి ఇచ్చిందో ఇప్పటిదాకా జరుగుతుంది. అందుకని కాంగ్రెస్ గతం నుంచి కూడా అన్ని ప్రాజెక్టులు కట్టారు, దానికోసం కాంగ్రెస్ ఓటు.
పార్లమెంట్ ఎన్నికలు ఎట్లా ఉంది, ఎవరికి ఓటేస్తారు?
కాంగ్రెస్ గా ఉంది ఫుల్గా.
ఎందుకు కాంగ్రెస్ వేయాలంటే?
ఇన్ని రోజులు టీఆర్ఎస్ కోసం బీజేపీ కోసం చూసిరు, అవకాశం లేకుండా పోయింది. పిల్లగాళ్ళ జాబులు లేవు. ఒక్కొక్కరు ముప్పై ఇరవై ఎనిమిది ఇరవై ముప్పై సంవత్సరాల దాకా వచ్చింది, జాబులు వేయలేదు. అందుకనే కాంగ్రెస్ తెలంగాణ వచ్చింది కాంగ్రెస్ కాబట్టి కాంగ్రెస్ వేయాలని డిసైడ్ అయిపోయింది అందరూ. నాలుగు లక్షల మెజార్టీ, నాలుగు లక్షల పైన మెజార్టీ వస్తుంది.
అంతేనా? ఫిక్స్.
ఆ ఫిక్స్ ఆల్రెడీ మొత్తం గుడుతున్న టీఆర్ఎస్, గుడుతున్న టీఆర్ఎస్ భారీ మెజార్టీ కాంగ్రెస్.
దేశంలో మోడీ వస్తుంది మళ్ళీ,
మోడీలో కాంగ్రెస్, ఆ రాహుల్ గాంధీ ప్రధాని బరాబర్.
అంతేనా?